అందరికీ నమస్కారం అండి. అంబటి రాంబాబు అనే ఆయన చాలా సీనియర్ పొలిటీషియన్. కానీ ఈయన అక్కసంతా అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని మీద తన అక్కసంతా ఎలగెట్టాడు. ఎందుకు అని అంటే ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంబటి కాదు, పెద్ద కుంపటి. వీళ్ళకి రాజధాని కట్టడం అనేది అసలు పూర్తిగా ఇష్టం లేదు. అందువల్లనే లాస్ట్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వీళ్ళు కనీసం ఒక ఇటుక కూడా అక్కడ ఏర్పాటు చేయకపోగా మూడు రాజధానులు అని చెప్పి మూడు రాజధానులు కూడా ఏమీ చేయలేదు. కారణం ఏంటి అని అంటే అసలు ఈ ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవడం వాళ్ళకి ఇష్టం లేదు. ఈయన ఈ మధ్యన మాట్లాడుతూ అంత పెద్ద రాజధాని అవసరమా, ప్రజా రాజధాని ప్రపంచ స్థాయి రాజధాని కావాలా, ఏదో నాలుగు బిల్డింగులు కడితే సరిపోద్ది కదా, అసెంబ్లీ ఉంటే సరిపోద్ది కదా, హైకోర్టు ఉంటే సరిపోద్ది కదా, ఇలాంటి మాటలు మాట్లాడటం జరిగింది. అయ్యా రాంబాబు గారు, రాజధాని అని అంటే నాలుగు బిల్డింగులు కాదు, అది ఒక ఆర్థిక వ్యవస్థగాను ఒక రాజధానికి గుండె, ఒక రాష్ట్రానికి గుండెకాయలాగాను ఉండవలసిన ప్రాంతం. అది తెలుసుకుని మీరు మాట్లాడితే చాలా మంచిది. మీరు చెప్పినట్టు ఇప్పుడున్నవి తాత్కాలిక భవనాలు కాదు, తాత్కాలిక అసెంబ్లీ, తాత్కాలిక హైకోర్టు మాత్రమే. బిల్డింగులు శాశ్వతం. రేపొద్దున శాశ్వత బిల్డింగులు, శాశ్వత అసెంబ్లీ, శాశ్వత హైకోర్టు ఏర్పడినప్పుడు ఈ పరిపాలనా విధానం అంతా శాశ్వత బిల్డింగుల్లోకి వెళ్తాయి. ఈ బిల్డింగులు వేరే దానికి వాడుకుంటారు. ఈ మాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మీరు ఇవన్నీ తాత్కాలికం తాత్కాలికం రేపొద్దున వీటిని ఏం చేస్తారు అనేది మీ అంత సీనియర్ నాయకులకి మేం చెప్పాల్సిన అవసరం లేదు. ఇకపోతే రైతులు ఏదో బాధపడిపోతున్నట్టు మీరు ముసలి కన్నీరు గారుస్తూ ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాల రైతుల్ని ఎంత ఇబ్బందులు పెట్టారో అనే విషయం మీకు కూడా తెలుసు. ఎందుకు అని అంటే ఇరవై తొమ్మిది వేల జ ఇరవై తొమ్మిది వేల రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలని వాళ్ళ ప్రాణంగా ప్రేమించే భూమిని రాజధాని గురించి త్యాగం చేయడం జరిగింది. కానీ వాళ్ళకి మీరు ఇచ్చిన ప్రతిఫలం ఏంటి? ఐదు సంవత్సరాలు వాళ్ళకి నరకం చూపించారు. రోడ్ల మీద, నేల మీద అన్నం తినే పరిస్థితి కల్పించారు. రోడ్లు ఎంబడం పదహారు వందల ముప్పై ఒక్క రోజులు వాళ్ళు ఉద్యమం చేయడం జరిగింది. ఎందుకు ఆ రోజు మీకు ఏ రైతు గుర్తు రాలేదు. ఈరోజు అన్ని పనులు సక్రమంగా జరిగిపోతుంటే, రాజధాని ప్రాంతం చాలా స్పీడ్గా అభివృద్ధి చెందుతూ ఉంటే, డెబ్బై వేల కోట్ల ప్రాజెక్టులు ఈరోజు గ్రౌండ్ అవుతూ ఉంటే, యాభై వేల మంది కార్మికులు డే అండ్ నైట్ పనిచేస్తూ ఉంటే మీకు రాజధానిలో అభివృద్ధి కనపడదు. ఇంత మహాయజ్ఞం జరుగుతున్నప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. ఎందుకు అని అంటే నీలాంటి రాక్షసులు కూడా ఉంటారు కొంతమంది.
కాబట్టి పూర్వకాలం నుంచి కూడా ఋషులు యజ్ఞాలు చేస్తున్నప్పుడు కొంతమంది రాక్షసులు వచ్చి దాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండేవాడు మీలాగా. ఈరోజు కూడా జరుగుతుంది అది. రైతులకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అది ముఖ్యమంత్రి దృష్టికి రావడానికి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాన్ని ఏదో అపచారంలాగా, దాన్ని ఏదో కొండంత ఏదో జరిగిపోతున్నట్టుగా మీరు ఫీల్ అయిపోయి రైతులకి ఏదో అన్యాయం జరిగిపోతున్నట్టు మీరు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాస్తవంగా వాళ్ళ చిన్న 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 ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి అధికారుల లోపం వల్ల జరిగినాయి. వాటిని ముఖ్యమంత్రి స్థాయికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఇమీడియట్గా with in one or two డేస్లో త్రిసభ్య కమిటీ వేసి పెమ్మసాని ఎంపీ పెమ్మసాని గారిని ప్లస్ నారాయణ గారిని ప్లస్ లోకల్ లోకల్ ఎమ్మెల్యే గారిని ఒక కమిటీగా వేసి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ త్రీ మంత్స్లోపు సాల్వ్ చేయమని చెప్పడం జరిగింది. అందుకు ప్రయత్నాలు ఇమీడియట్గా జరగడం జరిగింది. ఇవన్నీ మీరు తెలుసుకోకోకుండా తెలిసినా తెలవనట్టు నటిస్తూ అమరావతికి ఏదో దోషేసుకుంటున్నారు, ఏదో జరిగిపోతుంది అని మీ అల్ల మీ అక్కసంతా వెళ్ళగక్కడం జరిగింది. అయ్యా, మీలాంటి వాళ్ళు ఎంతమంది ప్రయత్నం చేసినా అమరావతిని ఆపటం అనేది జరగదు. ఎందుకు అని అంటే అక్కడ ఒక దార్శనికుడి చేతిలో అమరావతి ఈరోజు రూపుదిద్దుకుంటుంది. ఆయన కారణజన్ముడు. ఎందుకు అని అంటే అమ్మణ్ణమ్మ గారు ఇచ్చిన జన్మ ఆయనకి రెండు వేల నాలుగుతో అయిపోయింది. ఆ తర్వాత ఆయనది పునర్జన్మ. రెండు వేల నాలుగులో తిరుపతి అలిపిరిలో ఇరవై మూడు క్లైమోర్ మైన్స్ పేలిస్తే ఆయన ఇరవై మూడు అడుగులు పైకెగిరి కింద పడి బ్రతికి నడుచుకుంటూ వచ్చాడు. అది ఎట్లా జరిగిందో మీకు తెలుసా? ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆయన్ని కాపాడాడు. రెండో జన్మ కలియుగ వెంకటేశ్వర కలియుగ వెంకటేశ్వర స్వామి ఇచ్చిన జన్మ అయింది. దాన్ని ఆ రాతని బ్రహ్మ కూడా మార్చలేడు. ఎందుకో తెలుసా? ఈరోజు రాష్ట్రం విడిపోయి వెంకటేశ్వర స్వామికి కూడా ఒక రాజధాని లేకుండా లేని పరిస్థితి ఏర్పడింది. ఆయనకి తెలుసు ఇవన్నీ జరుగుతాయని. ఆ కారణం చేతే ఆయన బ్రతికించి ఆల్రెడీ హైదరాబాద్లో సైబరాబాద్ సిటీని నిర్మించిన అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి మళ్ళీ అమరావతి నిర్మించడానికి ఆయనకి పునర్జన్మనిచ్చాడు ఆ వెంకటేశ్వర స్వామి. కాబట్టి మీలాంటి కుంపట్లు ఎంతమంది కుంపట్లు పెడదామని చూసినా అమరావతి మాత్రం అజరామరంగా ఎరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఇది తెలుసుకుంటే మీకు ఫ్యూచర్లో అయినా మంచి భవిష్యత్తు ఉంటుంది. గమనించగలరు. Thank you.